రేపటి నుంచి జరిగే 10th public పరీక్షల పేపర్లో భారీగా మార్పులు అయితే చేయడం జరిగింది. 10వ తరగతి ప్రశ్నాపత్రంపై ఈసారి QR కోడ్తో పాటు ఒక సీరియల్ నెంబర్ను కూడా ప్రతి పేజీ పైన కూడా ముద్రిస్తూ ఉన్నారు. ఎక్కడైనా ప్రశ్నాపత్రం ముందే బయటకు వస్తే వెంటనే గుర్తించడానికి ఇంటర్ తరహాలో ఈ ఏర్పాట్లు చేశారు. ఈ నెల 21 నుంచి ఏప్రిల్ 4 వరకు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఏర్పాట్లపై ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు గారు ఈ ప్రకటన అయితే విడుదల చేశారు. హాల్ టికెట్లను ఆయా పాఠశాలకు పంపామని, విద్యార్థులు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. ఇక పరీక్షలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఎదురైతే పరిష్కరించేందుకు హైదరాబాద్లో ప్రభుత్వ పరీక్షల విభాగం కార్యాలయంలో 24 గంటలు పనిచేసే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని చెప్పారు. దానికి సంబంధించిన నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 04023230942 నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు అని చెప్పారు. ఇక 5 నిమిషాల వరకు కూడా అనుమతి అయితే ఉంటుందన్నమాట. 9:30 నిమిషాలకు ప్రారంభమవుతాయి. అయితే 5 నిమిషాల వరకు కూడా ఆలస్యమైనా కూడా ఎలా అయితే చేస్తారనమాట. హైదరాబాద్ ఇతర నగర ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలకు ఎక్కడుందో ముందు రోజే చూసుకోవాలని చెప్తున్నారు. ఇక ఓఎంఆర్ పత్రాలపై ముద్రించిన వ్యక్తిగత వివరాలను విద్యార్థులు పరిశీలించాలి. సరిగా లేకపోతే ఇన్విజిలేటర్లకు తెలియచేయాలి. ఓఎంఆర్ పత్రాలపై ఉన్న గడిలో ఆన్సర్ బుక్లెట్ సీరియల్ నెంబర్ తప్పనిసరిగా రాయాలి. ప్రశ్నాపత్రం ఇవ్వగానే ప్రతి పేజీ పైన హాల్ టికెట్ నెంబర్ రాయాలి. ఆన్సర్ బుక్లెట్పై మాత్రం హాల్ టికెట్ నెంబర్ పేరు రాయరాదు, సంతకం అయితే చేయరాదు. ఇక మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించరు. ఇంటర్ ఓపెన్ స్కూల్ సొసైటీ తరహాలో 24 పేజీల ఆన్సర్ బుక్లెట్ ఇస్తారు. సైన్స్ని ఈసారి రెండు వేరు వేరు రోజుల్లో, అంటే ఫిజిక్స్ అదేవిధంగా బయాలజీ ఈ రెండు కూడా వేరువేరుగా నిర్వహిస్తున్నారు. ఈ రెండు పరీక్షలతో పాటు వొకేషనల్ పరీక్షలకు 12 పేజీలు బుక్లెట్ ఇస్తారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొత్త ఓఎంఆర్ షీట్లో ఈసారి వేరే సీరియల్ నెంబర్ కూడా రావడం జరుగుతుంది QR కోడ్తో పాటు. సో ఇవన్నీ కూడా గమనించాలి పరీక్షలు రాసేవాళ్ళు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.